హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో మధ్యలో ఒక మంచి మాట అయితే చెప్పుకుందామండి. లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మార్నింగ్ టిఫిన్ అయితే ఉప్మా చేస్తున్నానండి. ఇంకా ఇంట్లో దోశల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఏమీ లేవన్నమాట, అన్నీ అయిపోయినాయి. అందుకని ఈరోజు అయితే ఉప్మానే చేస్తున్నాను. చక్కగా ఇంట్లో ఉన్న కూరగాయలు అదొకటి అదొకటి అయితే వేసేసి చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసేసి పోపు దినుసులు అన్నీ కూడా వేసుకున్నాను అనమాట. ఉప్మాలోకి పోపు దినుసులు ఎక్కువ ఉంటేనే రుచిగా ఉంటుందండి. పోపు దినుసులు బాగా వేగిపోయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే క్యారెట్, ఇంకా బీన్స్ అనమాట, పచ్చి బఠానీలు అయితే ఉన్నాయి, అవి కొన్ని వేసాను. అలాగే కరివేపాకు వేసేసి వీటన్నింటినీ కూడా చక్కగా వేయించుకుంటున్నాను. టమాటాలు ఉంటే ఒక టమాటా కూడా వేసుకుంటే బాగుంటుంది. బాగా వేగిన తర్వాత ఇంకా ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే పోస్తాను అన్నమాట. ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా వాటర్ పోసేసిన తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసేసి ఈ ఎసరైతే మరగనివ్వాలన్నమాట. నా దగ్గర తెల్ల ఉప్మా రవ్వ కొద్దిగా ఉంది, అలాగే బన్సీ రవ్వ అనమాట, గోధుమ ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది కొంచెం ఇది కొంచెమే ఉన్నాయన్నమాట. అవి రెండు కలిపేసి ఇక ఉప్మా అయితే చేస్తానండి. అలా చేసినా కూడా చాలా బాగుంటుంది. దాంతోపాటు కొద్దిగా సేమియాలు ఉంటే అవి కూడా కొంచెం ఒక గుప్పుడు వేసుకున్నా కూడా బాగుంటుందండి. అలాగా మిక్స్ చేసుకొని చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. మనము ఇందులో క్యారెట్లు, బఠానీలు అవన్నీ వేసాం కాబట్టి చూడడానికి కూడా కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. అలాగే జీడిపప్పు కూడా వేసానండి, మీరు గమనించారో లేదో జీడిపప్పు కూడా వేసాను. ఇంక ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కలర్ఫుల్గా కనిపిస్తుంది. పిల్లలు ఎప్పుడు తినని పిల్లలు కూడా ఉప్మా తినాలి అంటే చక్కగా ఇంట్రెస్ట్గా తినేస్తారు. ఇందులోకి ఇంకా చట్నీ కూడా ఏమీ లేకపోయినా చక్కగా తినేయొచ్చు అనమాట. చూడడానికైతే ఉప్మా సూపర్ ఉంది, అలాగే తినడానికి కూడా చాలా బాగుంది అనమాట. మాకైతే ఇక ఉప్మాతో గడిచిపోయింది ఈరోజు టిఫిన్ వచ్చేసి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే క్యాబేజీను పచ్చిశనగపప్పు కర్రీ అయితే చేస్తున్నాను. దాంతోపాటు ఇంకా మజ్జిగ చారు అనమాట. పెరుగు అయితే ఉందండి, రెండు రోజుల నుంచి పెరుగు సరిగా తినట్లేదు, ఇంకా పెరుగు అయితే ఉంది. మజ్జిగ చారును ఇంకా ఈ క్యాబేజీ శనగపప్పు కర్రీ అయితే చేస్తాను. క్యాబేజీ ముందుగా సన్నగా అయితే తరుక్కోవాలన్నమాట. వీలైనంత సన్నగా తరుక్కొని తీసుకోవాలి. పచ్చిశనగపప్పు ఎలాగో ముందు నానబెట్టానులేండి, ఒక అరగంట ముందుగానే నానబెట్టాను. నానబెట్టి తీసుకుంటే మనకి త్వరగా ఉడుకుతుంది కదా అని చెప్పేసి. ఈరోజు వీడియోలో ఒక మంచి మాట చెప్పుకుందామండి. అది ఏంటి అంటే, అందరికీ సమానంగా ఉన్నది సమయం మాత్రమేనండి. అంటే పేదవాళ్ళకు ఒకలాగా ఉండదు, ధనికులకు ఒకలాగా ఉండదు. అందరికీ సమానంగా ఉండేది సమయం మాత్రమే. దాన్ని సరిగ్గా ఉపయోగించుకున్నవారు అనుకున్నది సాధించగలుగుతారండి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. సరేనండి, ఇప్పుడైతే నేను కర్రీ కుక్కర్లో చేస్తున్నాను అనమాట. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను ఎప్పుడు కూడా ఈ ఆయిల్ ప్యాకెట్లు ప్యాకెట్లాగానే ఉంచేసి చిన్న కన్నమే పెట్టేసి అలాగే వాడుకుంటూ ఉంటానండి. అది ఎందుకో మీకు ఎవరికైనా అర్థమైందా? చెప్తాను వినండి. మనము ఆయిల్ ప్యాకెట్లో చిన్నగా కన్నం పెట్టేసి దాంతోనే అట్లా వాడుకుంటూ ఉంటే మనము ఎక్కువ ఆయిల్ అయితే యూజ్ చేయలేమన్నమాట. అదే ఏదన్నా డబ్బాలోనో క్యాన్లోనో పోసి పెట్టేసామనుకోండి, గరిటెలతో పోసేస్తాం కాబట్టి గరిటెలు గరిటెలు వేసేస్తాము. అప్పుడు కూరలో ఆయిల్ కూడా ఎక్కువే పడిపోతూ ఉంటుంది. ఇలాగనుకోండి మనము కొంచెం తక్కువ ఆయిలే వాడడానికైతే అవకాశం ఉంటుంది. అందుకనే నేను ఎప్పుడు ఆయిల్ ప్యాకెట్లోనే ఉంచేసి అలాగా యూజ్ చేస్తూ ఉంటానండి. సరే కానీ ఇప్పుడైతే కర్రీ సంగతి చూద్దాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి బాగా వేగిన తర్వాత కట్ చేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని బాగా వేగనివ్వాలన్నమాట. ఆ తర్వాత సన్నగా తరిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్న క్యాబేజీ వేసేసుకొని ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసేసుకొని అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు కూడా వేసేసి అంతా కలిపేసుకొని ఒక్క పది నిమిషాలైనా సరే మనం మగ్గించుకోవాలండి.
ఇలా మగ్గించుకోవడం వల్ల క్యాబేజీలో ఉండే స్మెల్ అనేది పోతుందన్నమాట. చక్కగా చిన్న మంట మీద మగ్గించుకోవాలి. కుక్కర్ విజిల్ మాత్రం పెట్టకూడదు. చూడండి, ఒక్క పది నిమిషాలు అలాగా మగ్గించుకున్న తర్వాత ఇక ఇప్పుడైతే మనము తగినంత కారం వేసేసుకోవాలి.
కారం కూడా వేసేసి అంతా ఒకసారి కలిపేసుకొని ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. మనకు చక్కగా క్యాబేజీ పప్పు ఉడకడానికి సరిపడా అనమాట. వాటర్ పోసేసి ఇంకా మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. చక్కగా ఉడికిపోద్ది పప్పు కానీ మనకి క్యాబేజీ కానీ మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట.
కర్రీ ఉడికిపోతూ ఉంటుంది. ఈ లోపు అయితే మజ్జిగ చారు అయితే చేసేస్తున్నానండి. ఇదిగోండి, ఒక గిన్నెలోకి పెరుగు అయితే వేసుకుంటున్నాను.
ఇది గేదె పెరుగండి, ఇంట్లోనే తయారు చేస్తాను అనమాట. గేదె పాలు తీసుకుంటాను, అవి కాచేసి తోడు పెడుతూ ఉంటాను అనమాట. మా వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కసారి పెరుగు అయితే వేసుకోరు అసలు. అలాగా వేసుకోకపోతే మిగిలిపోతూ ఉంటుంది కదా, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఒక రెండు రోజులు పెరుగు అట్లా ఉండిపోయింది అనుకోండి, మజ్జిగ చారు అయితే చేస్తాను. పెరుగు మజ్జిగ తాగినా తాగకపోయినా అసలు మజ్జిగ చారు అంటే మాత్రం చాలా ఇష్టంగా తాగేస్తారండి. ఇక ఇప్పుడు ఆ పెరుగులోకి కొద్దిగా వాటర్ అయితే పోసేసుకొని మొత్తం కలుపుకోవాలి. అందులోన ఒక సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. ఇది మేమైతే మజ్జిగ చారు అంటాం, మరి మీ ఊర్లో మీరు ఏమంటారో కామెంట్ చేయండి.
ఇక కలిపి పెట్టుకున్న తర్వాత పోపు అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చిను, చితకొట్టిన వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసుకొని కరివేపాకు, ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను అనమాట. వేసేసుకొని పసుపు మనం ఆయిల్లో వేసుకుంటే చక్కగా పచ్చివాసన అనేది రాదనమాట, బాగుంటుంది టేస్ట్ కూడాను. మొత్తం తాలింపు అంతా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పెరుగు అయితే వేసేసుకోవాలన్నమాట. ఇక వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. అంతేనండి, కమ్మగా ఉంటుంది అనమాట ఈ మజ్జిగ చారు అయితే. క్యాబేజీ కర్రీ కూడా రెడీ అయిపోయిందనమాట. రండి చూసేద్దాము. మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాను అనమాట. చక్కగా మెత్తగా ఉడికిందండి శనగపప్పు కానీ క్యాబేజీ కానీ. మన క్యాబేజీ అనేది మెత్తగా ఉడికితేనే తినాలనిపిస్తుంది, బాగుంటుంది అనమాట. అసలు మూత తీయంగానే గుమగుమలాడుతుంది అనమాట. ఇదనమాట క్యాబేజీ శనగపప్పు కర్రీ, అలాగే మజ్జిగ చారు అండి. నా రెసిపీస్ మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్. చూసినందుకు ధన్యవాదాలు.